స్వాగతం జహీరాబాద్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా సంగారెడ్డి జిల్లా కలేరు మండల్ మాంటి గ్రామానికి చెందిన గుర్రెపు మచ్చ్యందర్ పోటీ చేస్తున్నారు జహీరాబాద్ పార్లమెంటు సెగ్మెంట్ లో గట్టిగా పోటీ ఇచ్చే మూడు పార్టీలు కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు డి అంటూ మరో సింహం గుర్తు అభ్యర్థిగా బరిలో దిగారు జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలు దీవిస్తే ప్రజల గొంతుకగా ప్రజా సమస్యలపై పార్లమెంట్లో పోరాడతానని ఆయన గట్టిగా తేల్చి చెప్పారు గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను లేవనెత్తుతానని అధికార పార్టీ బీజేపీ మతాల పేరిట దేశాన్ని విభజించి పాలిస్తుందని నేను ఎల్లవెల్లల డి అంటూ ప్రతిపక్షంలోనే ఉండి ప్రజల కొరకు పోరాడతానని ఆయన అన్నారు డబ్బుకు మద్యానికి అధికార పార్టీ ప్రలోభాలకు గురికాకుండా ఓటు వేయాలని కోరారు నేను గెలిస్తే నేను ప్రజలకి స్థానికంగా ఉంటాను ప్రతి సమస్య ఒక సమస్య నా దృష్టికి వచ్చిన ప్రజలు చెప్పకున్నా కూడా నేను ఎన్నో సమస్యలు నా కల్లో కనబడుతున్నాయి ప్రతి సమస్య వందల సమస్యలు వేల సమస్యలు నేను ఇప్పటికే గమనించాను ఆ సమస్యలు నిర్చడమే కాక ఎలాంటి సమస్య నా దృష్టికి ఒక్కసారి తీసుకొచ్చిన ఆ సమస్య తీర్చే వరకు నా పోరాటం కొనసాగుతుంది నేను ఇక్కడ ప్రధానమైన సమస్యలు కొన్ని ఉన్నాయి ముఖ్యంగా నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు అన్ని రకాల వ్యవసాయ పంటలకు సంబంధించిన అనుబంధ పరిశ్రమలు నెలకొల్పి నేను భారీ ఎత్తున ఉపాధి అవకాశాలు కలగజేయడం జరుగుతుంది అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నేను నియోజకవర్గానికి ఒకటి ఏర్పాటు చేసి మన యువతకు కావాల్సిన నైపుణ్యాలు నేర్పించి వాళ్ళందరికీ ఎలాంటి జాబు అయినా హైదరాబాద్లో వివిధ ప్రైవేట్ కంపెనీలో కానీ ఇప్పించడానికి నా సాయచేతులో కృషి చేస్తాను అంతేకాకుండా ఎవరన్నా చదువుకున్న డిగ్రీ పాస్ అయిన విద్యార్థులు ఉండి కూడా ఉపాధి లేకుండా ఉంటే వాళ్ళకు గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇతర సర్వీసులలో జాబ్స్ పొందడానికి కావలసిన కోచింగ్ సెంటర్లు పెట్టి కూడా వాళ్ళకు నేను సాయం చేసి వాళ్ళకు జాబ్ వచ్చే వరకు నేను వెనకాల ఉండి ప్రోత్సహించి నేను కృషి చేస్తా కృషి చేయడం జరుగుతుంది అంతేకాకుండా గ్రామాలలో ఉన్న ని నిరుపేద మహిళలకు ఉపాధి లేకుండా చాలామంది చాలా సతమతం అవుతున్నారు ఎక్కాడితే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి అలాంటి మహిళలకు నేను కుటీర పరిశ్రమలు నెలకొల్పి వాళ్ళకు నిరంతరం ఉపాధి కలిగేలా డేస్ మీరు ముఖ్యంగా రాజకీయాలకు ఎందుకు వచ్చానంటే ప్రస్తుతం రాజకీయం అనేది డబ్బున్న వాళ్ళే ఎంపీలుగా పోటీ చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి ఎంపీలు అవుతున్నారు ఒకసారి ఎంపీ అయినాక వాళ్ళు ప్రజలతోని ఏమాత్రం పట్టి ప్రజల సమస్యల మీద ఏనాడు వాళ్ళు ఆలోచించడం లేదు ఎంతసేపు వాళ్ళ స్వలాభంకే పనిచేస్తున్నారు అలా ఉండకూడదు రాజకీయాలన్నా తప్పకుండా ఒక నిస్వార్థంగా సేవ చేయాలి ప్రజల కోసం బతకాలి జీవితాలను త్యాగం చేసి ప్రజలకు ప్రజలకు ప్రజల అభివృద్ధిని చేయాలి అన్న లక్ష్యంతో ఉండాలి రాజకీయ నాయకులు ఆ ఉద్దేశంతోనే ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు ఎవరు కూడా బడా పారిశ్రామిక వేత్తలే ఉన్నారు కానీ నిస్వార్థంగా సేవ చేయాలన్న లక్ష్యంతో ఎవరు రావడం లేదు రాజకీయంలోకి అందుకని అది మారుద్దామన్న లక్ష్యంతోనే నేను నా జాబులు అన్ని వదులుకొని నేను నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో నేను ఈ ఎంపీగా పోటీ చేయబోతున్నాను సార్ మీరు గెలిస్తే ఏ పార్టీలకు వెళ్దాం అనుకుంటున్నాను సార్ నేను గెలిస్తే నేను ఏ పార్టీకి వెళ్ళను నేను స్వతంత్రంగా ఉంటా స్వతంత్రంగా ఉండి నేను ప్రజల సమస్యల మీద పోరాడుతాను ప్రజా ఉండడం వలన కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ సమానమే మనమందరం ఒకటే మనమందరం భారతీయులం మనమందరం ఒకటే ఆ సోదరులం మన భావనతో అందరినీ అందరికీ సమాన న్యాయం చేయడం కోసం నేను స్వతంత్రంగా ఉండి ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది అందుకనే నేను స్వతంత్రంగానే ఉంటాను నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి అయినా నేను ఒక స్వతంత్ర భావాలతోనే నేను పార్లమెంట్లో నేను మంచికి మంచి అంటాను చెడుకు చెడు అంటాను ప్రతి బిల్లు పైన నేను చర్చిస్తాను బిల్లులో ఉన్న లోటుపాట్లు దేనికి జంకకుండా నేను మాట్లాడతానని కూడా చెప్తున్నాను నేను సిబిఐకి ఈడీకి ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ ఏమాత్రం భయపడను ప్రతి విషయాన్ని ప్రతి బిల్లులో ఉన్న ప్రతి విషయాన్ని పెట్టి ప్రజలను చైతన్యం చేసి ఆ బిల్లు సక్రమంగా రూపొందించడానికి సాయశక్తులు కృషి చేస్తాను సార్ మీకు ఎన్ని నాకు చిన్నప్పటి ఆరో తరగతి నుంచి నాకు నాకు ప్రజల సమస్యల మీద నేను ఆలోచిస్తూ ఉండేవాని నాకు ఆరో తరగతి నుంచి కూడా నాకు మాది కూడా కొంచెం రాజకీయ కుటుంబమే మా రాజకీయ మీ ఫ్యామిలీలో ఉన్నారు మా నాన్నగారు కూడా చాలా ఎళ్ల నుంచి రాజకీయంలో ఉన్నారు మా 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 తమ్ముడు ఒకసారి సొసైటీ చైర్మన్ అయ్యారు మా సార్ మా అమ్మగారు ప్రస్తుతం కళేరు మండల ఎంపీపీగా ఉన్నారు ఓకే మీరేం చేసేయవచ్చు సార్ నేను మీరు ఒక నా కెరీర్ నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను అసిస్టెంట్ ప్రొఫెసర్కి ముందు నేను ఐఏఎస్ కోచింగ్ వన్ ఇయర్ తీసుకొని ఐఏఎస్కి ప్రయత్నం చేశాను తర్వాత జాబ్ చేయాలి అన్న ఒత్తిడి ఉండడం వలన నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇంజనీరింగ్ కాలేజ్లో కొన్ని సంవత్సరాలు పనిచేశాను తర్వాత హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేశాను నాకు అనుకోకుండా అమెరికా వెళ్ళే అవకాశం రావడం వలన నేను అమెరికా వెళ్ళి అమెరికాలో పదహారు సంవత్సరాలు పైగా ఉన్నాను అక్కడ వివిధ ఎంఎన్సీస్లో నేను చాలా రకాల హోదాలో నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాను తర్వాత నేను ఐటీ కంపెనీ కూడా పెట్టుకున్నాను సాఫ్ట్వేర్ కంపెనీ అమెరికాలో పెట్టాను దాని బ్యాక్ ఆఫీస్ కూడా హైదరాబాద్లో పెట్టాను నేను అది పెట్టినాక నేను ఈ మధ్య ఒక సంవత్సరం నుంచి భారీ ఎత్తున ఒక వంద ముప్పై ఎకరాలలో నేను వ్యవసాయం కూడా చేస్తున్నాను వివిధ రకాల కూరగాయల సాగు చేస్తున్నాను అంతేకాకుండా నాకు రాజకీయంలోకి రా మా అమ్మగా మా అమ్మగారు ఎంపీపీగా ఉన్నారు నేను ఒకసారి మండల ఆఫీస్కి వెళ్ళడం జరిగింది ఆఫీస్కి వెళ్ళినాక నేను చూశాను అధికారుల నిర్లక్ష్యం చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఎంపీపీ గారికి కూడా ఏదైనా సమస్య చెప్తే వాళ్ళు గుడ్డి కథలు చెప్పి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ అయ్యో వీళ్ళు తపన పడుతున్నారు మంచి హోదాలో ఉండి ప్రతి కథలు చెప్పి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ అయ్యో వీళ్ళు తపన పడుతున్నారు మంచి హోదాలో ఉండి ప్రజలకు న్యాయం చేయాలి ప్రజలకు సేవ చేయాలన్న తపన వీళ్ళకుంది వీళ్ళకు మన మద్దతు ఇచ్చి ప్రజలకు ఎంతో కొంత సేవ చేద్దామన్న భావనతో ఏ అధికారి కూడా నాకు కనిపించలేదు అందుకనే నాకు ఇదన్నీ చూసిన తర్వాత ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మనకున్న అధికారులు కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే చెప్పిన పని చేస్తే సరిపోతుంది ఒక ఎంపీ చెప్పిన పని చేస్తే సరిపోతుంది మిగతా ప్రజలు కానీ మిగతా ప్రజాప్రతినిధులు కానీ లెక్క చేయకుండా తయారైనారు వాళ్ళు ఏదో పెద్ద హోదాలో ఉండి వాళ్ళు ఇష్టం ఇష్టారాజ్యంగా చేస్తున్నారు తప్ప నిస్వార్థంగా ప్రజల కోసం మాకు గవర్నమెంట్ ఇన్ని లక్షల జీతాలు ఇస్తుంది అందుకు క్షణం ప్రజలకు సేవ చేయాలి అన్న తపనతో ఏ అధికారి కూడా లేదు అన్న భావన నాకు వచ్చింది ఈ సిస్టమ్ని మార్చాలి మంచి ఏం జరుగుతుందో ప్రజలకు చెప్పాలి ఒక చదువుకున్న విద్యావేత్తగా అన్న ఉద్దేశంతోనే నేను ఈ రాజకీయంగా నేను ఇప్పుడు పోటీ చేయబోతున్నాను మీరు రాజకీయాల్లోకి రావడానికి ముఖ్యంగా ఇద్దరు పేరు చెప్పగలను ఒకటి మా నాన్నగారు మా నాన్నగారు ఎంతసేపు నిస్వార్థంగా ఏది చేసినా ప్రజల మంచి కోసమే కోరుకుంటారు న్యాయమే కోరుకుంటారు ఆ లక్షణాలు నాకు వచ్చినాయి రెండో కారణం పివి నరసింహారావు గారు నాకు ప్రధాన స్ఫూర్తి పివి నరసింహారావు గారు చరిత్ర చూసుకుంటే ఆయన ఏ జాబ్ చేసినా ఏ పదవిలో ఉన్నా వంద శాతం ఆ పదవికి న్యాయం చేశారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఎన్నో రకాల సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు ఎంతో సేవ చేశారు భూ సంస్కరణలు తీసుకొచ్చారు ఎన్నో రకాల వివిధ హోదాల్లో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ మంత్రి పదవిని పూర్తిగా అర్థం చేసుకొని దానికి ఒక వండే తెచ్చాడు ఏ పదవిలో ఉన్న ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అయితే వివిధ రకాల ఆర్థిక సంస్కరణలు తెచ్చారు ఎన్నో రకాల సతమతం అవుతుండే మన భారతదేశం పంజాబ్లో పంజాబ్ అనే రాష్ట్రం మన భారతదేశానికి విడిపోవడానికి చాలా అల్లర్లు జరిగేవి దాన్ని కూడా ఆయన సరిదిద్ది అక్కడ ఎన్నికలు నెలకొల్పి పంజాబ్ కూడా భారతదేశంలో అంతర్భాగంగా చేశాడు నార్త్ ఈస్ట్ స్టేట్లలో కూడా విపరీతమైన హింస జరిగేది కూడా సరే అండి రాష్ట్ర ఈశాన్య రాష్ట్రాలలో కూడా వివిధమైన హింసను కూడా ఆయన తగ్గించి దాన్ని కూడా భారతదేశం పౌరులాగా భావించేలా కృషి చేశాడు కాశ్మీర్లో కూడా ఎప్పుడు ఎన్నికలు జరగలేదు కాశ్మీర్లో కూడా విపరీతమైన టెర్రరిజం ఉంది ఎన్ని రకాల ఒత్తిడులు వచ్చినా దేనికి లొంగకుండా చీఫ్ మినిస్టర్ డాక్టర్ని కూడా కిడ్నాప్ చేసిన కూడా దేనికి లొంగకుండా ఆ సమస్యను పరిష్కారం చేశాడు అంతేకాకుండా మీరు చూస్తే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అనుకోండి జెట్ ప్లస్ సెక్యూరిటీ అనుకోండి ప్రస్తుతం నడుస్తున్న ఎంపీ ల్యాడ్స్ ప్రోగ్రామ్ అనుకోండి ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థకి చట్టబద్ధత అనుకోండి దానికి ఒక ఫైనాన్స్ కమిషన్ ద్వారా నిధులు అనుకోండి ఉపాధి హామీలో కూడా చాలా వినూత్నమైన చట్టం చేశాడు బీసీ కమిషన్ బీసీ మండలి అల్లర్లు ఉండడం వల్ల అందరికీ ఓబీసీ రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు ఈ విధంగా చూసుకుంటే ఎన్నో రకాల సమస్యలు ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు అనునిత్యం ఎన్నో రకాల మంచి మంచి బిల్లులు తీసుకొచ్చి ప్రజలకు అవి దాని యొక్క ఫలాలు దక్కేలా కృషి చేశాడు అంతేకాకుండా టెలికామ్ బిల్లు తెచ్చాడు ఇప్పుడు అందరి చేతిలో మొబైల్ ఉంది మనకు ఇంత కాంపిటేటివ్ వరల్డ్లో అందరి చేతిలో మొబైల్ సర్వీసు మనకు వస్తుంది అంటే దానికి పివి నరసింహరావు గారు కారణం మన ఇన్ని రకాల ప్రైవేట్ బ్యాంకులు వచ్చినా ఇన్ని రకాల మల్టీ సూపర్ కాంప్లెక్స్లు వచ్చినాయి మల్టీ బ్రాండ్స్ ఏ ఏ బ్రాండ్ అయినా మన భారతదేశంలో దొరుకుతుంది రకరకాల కార్లు మనం తిరగగలుగుతున్నాం రకరకాల బట్టలు వివిధ ప్రపంచ దేశాల బట్టలు మనం వేసుకోగలుగుతున్నాం ఇన్ని రకాల అభివృద్ధి చేయగలిగింది మాత్రం పివి నరసింహరావు గారు ఆయన నాకు స్ఫూర్తి ఆయనలాగా నేను ఆయన ఆయనలాగా నేను కూడా పార్లమెంటుకి వెళ్తే నేను అనునిత్యం ప్రతిదీ ఏదైనా బిల్లు పెడితే సమగ్రంగా రూపొందించి ఆయనలాగా ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతోనే నేను స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ రాజకీయంలోకి వచ్చాను రాజకీయంలో మీరు కష్టపడి ఇంత ఖర్చు పెడుతున్నారు ఇదంతా మీ సొంత ఖర్చు పెట్టున్నారా లేకపోతే ఇంకా లేదండి సొంత ఖర్చే నేను సంపాదించిన దాంట్లోకించే నేను ఖర్చు పెట్టుకుంటున్నాను ఈ ఖర్చుని సొంత ఖర్చుని సంపాదించిన దాంట్లో కానీ ఖర్చు పెట్టుకునే నేను నా ఓ సొంత మనీతోనే నేను ఈ రాజకీయంగా నేను ఇప్పుడు ప్రచారం చేస్తున్నాను నేను మాత్రం ఖర్చు అంటే నేను ఎక్కువగా ఏం పెట్టట్లేదు నాతోని ప్రచారానికి సంబంధించిన ఖర్చు తప్ప నేను ఎవరికి నేను డబ్బులు ఇచ్చేది లేదు ఎవరికి మందులు ఆపేది లేదు నా ఎంబట ఉన్న నా బలగము నా సంబంధించిన శ్రేయభిలాసులు ఉంటారు ఫ్రెండ్స్ ఉంటారు ఎంతోమంది నా నా ఆలోచనలు నచ్చిన ఎంబట వచ్చిన వాళ్ళకి ఆ మినిమం ప్రచార ఖర్చులు మాత్రమే నేను చూసుకుంటున్నాను కానీ పెద్ద మొత్తంలో నేను ఖర్చు ఏం చేయడం లేదు చాలా కష్టపడుతున్నారు సార్ మీరు ఇప్పుడు చాలా చాలా అంటే చాలా కష్టపడుతున్నారు ఓడిపోతే ఏం చేద్దాం అనుకుంటున్నాను గుడ్ క్వశ్చన్ అండి నేను నేను ఇంకా కష్టపడాలి ఇంకా ప్రజల్లోకి చాలా దగ్గరగా వెళ్ళాలి అన్న భావన ఉంది నేను ఇంకా కష్టపడి ప్రజల ఊరు ఊరు వాడవాడ గుర్ర మచ్చందర్ అనేవాడు ఎవరు వాడు ఎందుకు వచ్చాడు రాజకీయంలోకి అన్ని ప్రతి ప్రతి ప్రజలు ఆలోచించాలి అన్న ఉద్దేశంతో నేను ప్రచారం చేయడం జరుగుతుంది నాకు ఎన్ని ఓట్లు వచ్చిన తప్పకుండా విజయం సాధిస్తాను మనకు ఇంకా టైం ఉంది చివరికి నేను అన్ని తప్పకుండా ప్రజలు నన్ను నన్ను దీవిస్తారన్న భావన ఉంది ఒకవేళ నేను ఓడినా గెలిచినా నాకు గెలుపు ఫలితంతో సంబంధం లేకుండా నేను ప్రతి ఊరిలో నాకు అంటూ మన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ మెంబర్ ఒకళ్ళు ఉంటారు తప్ప